సచివాలయంలో సివిల్ సప్లై విభాగం అధికారులతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు Telangana Young India Skill University board నేతలతో సైతం సీఎం సమావేశం కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి, వరుస సమీక్ష సమావేశాలతో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఈరోజు సచివాలయంలో సివిల్ సప్లై విభాగం అధికారులతో సమావేశం నిర్వహించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గాయత్రి, ఈరోజు సచివాలయంలో ఉదయం 11:30 గంటలకు సివిల్ సప్లై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉంది. అయితే ఉప ఎన్నికలు, మునుగోడు ఉప ఎన్నిక, అదేవిధంగా హుజురాబాద్ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఆ నియోజకవర్గాల్లో కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది తప్ప రాష్ట్రంలో ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావాణి నిర్వహించి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించిన క్రమంలో అప్పుడు అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో 92 లక్షల రేషన్ కార్డులు కూడా ఉన్నాయి. మొత్తం ఈ ప్రజాపాలన దరఖాస్తుల్లో ఇంకొక 6 నుంచి 8 లక్షల దరఖాస్తులు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు వచ్చినట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తా ఉన్నారు. ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్య వసతి అందుతుందనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు పెట్టారు. అయితే ఆ త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అంశంపైన ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించబోతున్నారు. ఎందుకంటే రేషన్ కార్డులు దసరా లోపే ప్రజలకు అందించాలని కూడా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో దాని విధి విధానాలకు సంబంధించి ఖరారు కూడా చేయబోతున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. మరోవైపు మధ్యాహ్నం 2 గంటలకు Young India Skill University board సమావేశం కూడా సచివాలయం జరగబోతుంది. దీనికి ఆ బోర్డు చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆనంద్ మహీంద్ర కూడా హాజరు కాబోతున్నారు. బోర్డు సభ్యులు కూడా హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా స్కిల్ యూనివర్సిటీని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 2600 కోట్ల రూపాయలతో ఈ స్కిల్ యూనివర్సిటీని నిర్మిస్తున్నారు. ఇందులో 300 కోట్లు మాత్రమే ప్రభుత్వం ఉంటుంది. మిగతా అంతా కూడా ఏదైతే ఆ మహీంద్రా గ్రూప్ వాళ్ళే పెడతారు. ఈ నేపథ్యంలో ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా నైపుణ్యత కలిగిన యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా అక్కడ నైపుణ్యం పొందిన వాళ్ళకి అక్కడి నుంచే జాబులు అందించేలా కూడా యూనివర్సిటీ ఉపయోగపడుతుందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నారు. మరోవైపు ఏదైతే పరిశ్రమలకు సంబంధించి నిన్న పాలసీ కూడా తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఈ పరిశ్రమలకు కావాల్సినటువంటి స్కిల్ ఉన్నటువంటి వ్యక్తులు ఉద్యోగాలు కల్పించడం లక్ష్యంగా కూడా ఈ యూనివర్సిటీ ఉపయోగపడుతుందని కూడా ముఖ్యమంత్రి భావిస్తున్న నేపథ్యంలో దానిపైన కూడా ఈ రోజు చర్చించబోతున్నారు. మొత్తంగా 2 రివ్యూలు అయితే ప్రస్తుతం ఈ రోజు సచివాలయంలో ఉన్నాయి. Gayatri.
Right, thank you Chandu.